మనం తూర్పు పక్కగా ఉన్నాం మిత్రులారా. ఇంటిని ఇప్పుడు నేను ఒక ప్రదక్షిణ చేస్తున్నాను అన్నమాట. ఇంటి యొక్క తూర్పు, ఇంటి యొక్క ఆగ్నేయము. ఈ ధర్మం ద్వారా కట్టినప్పుడు ఒక ఇల్లు చుట్టూ డెవలప్మెంట్ చేస్తుంది అని అంటాం. ఇల్లు కట్టేటప్పుడు ఈ యొక్క తారు రోడ్ లేదండి. ఇల్లు కట్టినప్పుడు వెనకాల ఇది పొలం రూపంలో ఉండేదన్నమాట. ఖచ్చితంగా ఒక సంవత్సరం సంవత్సరంలో ఒక లేఅవుట్ రావడము, ఇల్లులు రావడము. అంటే ఇంతకుముందు ఒక ఖాళీ పొలాలలో మాత్రమే వాళ్ళు పాపం సింగిల్గా ఉండాలి అని చెప్పి మేము బాధపడ్డాము. కానీ ఇదండి ఇంటి యొక్క ఎక్స్టెన్షన్స్ అనేవి మనం తీసుకున్నాము. అంటే ఇంటి యొక్క దక్షిణ వారంగా. అదే రకంగా ఇక్కడ గొప్ప ఏంటంటే ఏ టాయిలెట్ ఇంటి యొక్క అంతర్భాగంలోకి రాలేదండి. సో చూడండి, ఈ టాయిలెట్స్ అనేది ఎక్స్టెన్షన్ చేసుకున్నాము, ఇంటి బయట పక్కగా ఏర్పాటు చేసాం అన్నమాట. అదే రకంగా మీరు అబ్జర్వ్ చేసినప్పుడు ఇది ఇంటి యొక్క వాయువ్యం కార్నర్, ఇది ఇంటి యొక్క పశ్చిమం అండి. చూడండి, ఈ యొక్క టాయిలెట్స్ ఇంటి బయట ఇచ్చాం, మన ఇంటి లోపల ఇవ్వలేదు, ఎందుకంటే ఒక అవకాశం లేదు కదా. అది ఇంటి యొక్క వాయువ్యం. ఇంటిని మనం ఇక్కడ దాకా వెళ్ళినప్పుడు మాత్రమే ఈశాన్యంలో ఒక ప్రదక్షిణ ప్రదక్షిణ చేసిన వాళ్ళు అవుతాము. సో ఇదండి ఒక ఐదు వేల ఎస్ఎఫ్టీలో మనం ఎగ్జిక్యూట్ చేసినటువంటి మండువ. ఇంటి ఓనర్స్ కూడా మనసా వాచ కర్మన మనం ఎలా చెప్తే అలాగే జాగ్రత్తగా ఖర్చు పెట్టారండి. ఇక్కడ ఎగ్జిక్యూట్ చేసిన పని వాళ్ళు కూడా ఆ రకంగా సహాయం చేయబట్టే ఇంత అద్భుతాన్ని మేము ఆవిష్కరించగలిగాము. Thank you.